Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగిందండి. మీరు చూస్తున్నటువంటి జత రెండు పళ్ళు నాలుగు పళ్ళు జత అండి. రైతు పేరు వచ్చేసరికి ఉలవల కాశయ్య గారు, ఎస్కోట గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్తల షెడ్లో ఉన్నామండి. వారి దగ్గర రెండు పళ్ళ గిత్త, నాలుగు పళ్ళ గిత్తలు ఉన్నాయి, రెండు ఉన్నాయండి. ఒకసారి మీకు పరిచయం చేద్దామని ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఈ గిత్త అయితే నాలుగు పళ్ళల్లో ఉందండి. నాలుగు పళ్ళ గిత్త అండి. రెండు పళ్ళ గిత్తను చూద్దామండి. రెండు పళ్ళ గిత్త అండి. ఉలవల కాశయ్య గారు, ఎస్కోట గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్తలండి. రెండు పళ్ళు నాలుగు పళ్ళ గిత్తల షెడ్లో ఉన్నాం మనం. చూశారు కదండి, ఉలవల కాశయ్య గారు, ఎస్కోట గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్తల షెడ్ అండి. Thank you.